বসে থাকেন কারোর জন্য আছে হল স্টার কারবার যেটা 7:00 বাজে এটা তৈরি করতে আমি বসে আছি আগামীটা বৈঠকটা এজেন্ডা কামন বসে উঠতে যাইয়ে আড্রে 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 আপনি बस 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 हां इधर एमएससी से ये सर्विस डबल डबल आप आ पीछे जी ऐसे वीडियो टच नहीं आता मैंने तो नहीं आता 12 13 12 13 ईमान बोला आ रहा है इवेंट आ रहा है ఈ ఇరవై రెండవ తేదీ అనంతపురం టౌన్లో డాకు మహారాజు విజయన్నారు అలాగే చిత్రం యూనిట్ మొత్తం ఇక్కడ హాజరవుతున్నారు ఈ సినిమా సూపర్ సక్సెస్ అయినందువలన ఇక్కడ ఈ నెల అనంతపురం టౌన్లో ఇరవై రెండవ తేదీ విజయోత్సవ సభ జరుగుతుందని చెప్పి తెలియజేస్తా అలాగే ఇక్కడ ఉండే మేము ఈ నేనైతే ఏమి అలాగే మా నాయకులు తెలుగుదేశం పార్టీ అభిమానులు అలాగే నందమూరి బాలయ్య అభిమానులు అందరూ పాల్గొని ఈ సభను సక్సెస్ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది సభ దాదాపు ఒక ఇరవై ఐదు వేల మందికి ఇక్కడ ఏర్పాట్లు చేయబోతున్నాం మా ఎస్పీ గారు డిఎస్పి గారు ఇక్కడ ఉండే మా సిఎం అంతా ఆల్రెడీ ఏర్పాట్లు పరువేక్షిస్తున్నారు లాస్ట్ వీక్ జరగాల్సిన ప్రోగ్రామ్ యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల పోస్ట్ చేయడం జరిగింది ఇదే ప్లేస్లోనే మళ్ళా ఇరవై రెండవ తేదీ విజయోత్సవ సభ ఇక్కడ జరుగుతుంది ముఖ్యంగా ఎస్పి గారు దగ్గర ఉండి ఈ భద్రతా ఏర్పాట్లు పరవే చేస్తున్నారు గతంలో కానీ ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా జరుకోకుండా చూడాలని చెప్పేసి చెప్పడం జరిగింది ఇప్పుడు కానీ ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేకోకుండా అభిమానులు కానీ గమనించాలి ఎవరు తోచుకోకుండా ఇబ్బంది పడుకోకుండా వన్ బై వన్ వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి బాలయ్య అభిమానులకి తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ చెప్పడం జరుగుతుంది ఈవినింగ్ మార్నింగ్ సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది ఆరు గంటల నుంచి పది గంట వరకు ఉంటుంది అనంతపురం శివారు పరిధిలోనే అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి తెలియజేద్దాం మరి నందమూరి బాలకృష్ణ చిత్రాలు అఖండ అయితేనేమో వీరసింహారెడ్డి అయితేనేమో భగవంత్ కేసరి అలాగే డాకు మహారాజు వరుసగా నాలుగు చిత్రాలు వంద కోట్ల పైన గ్రాస్ సాధించిన చిత్రాలు ఒక్క నందమూరి బాలకృష్ణకే సాధ్యం అలాగే ఈ విజయోత్సవము అనంతపూర్లో జరుపుకోవడం అనేది అభిమానులుగా మాకు గర్వకారణం ఈ రోజు అయితే ఈ ఫంక్షన్ని ఈరోజు అఫీషియల్గా నిన్న నన్ను లే బాలకృష్ణ గారు అనౌన్స్ చేయడం జరిగింది తర్వాత ఇక్కడ అభిమానులందరూ అలాగే ఎమ్మెల్యే గారు అయితేనేమి అలాగే మన శ్రీధర్ ఆ జగన్ అలాగే ఇక్కడ ప్రోగ్రాంకి సహకరిస్తున్న ఎస్పీ గారికి అయితేనేమి డిఎస్పి గారికి అలాగే సిఐ గారికి అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ముఖ్యంగా ఈ సంబరాలు అనేది గతంలోనే మేము జరుపుకోవాలనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల జరుపుకోలేకపోయాము కానీ ఈ చిత్రం ఇక్కడ విజయం ఎందుకంటే ఈ డాకు మహారాజ్ చిత్రం రేపటితో దాదాపు నూట యాభై కోట్ల గ్రాస్ కూడా సాధించడం జరుగుతుంది కాబట్టి అభిమానులందరూ ఎక్కడి నుంచో వచ్చే అభిమానులు జాగ్రత్తగా రండి ఈ ప్రోగ్రామ్ని ఘన విజయం చేయాల్సిందిగా తెలియజేయడం ఇంకా సంక్రాంతి బ్లాక్ బాస్టర్గా నిలిచిన డాకు మహారాజ్ అఖండ విజయం సాధించి నూట యాభై కోట్ల క్లబ్బులు కూడా గ్రాస్ కలెక్ట్ చేసి సంచలన విజయం బాలయ్య బాబు కెరీర్లోని బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్గా నిలిచిన డాకు మహారాజ్ గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనంతపురంలో జనవరి తొమ్మిది చేయాలనుకున్న సమయంలో తిరుపతి ఘటన సందర్భంగా తీసుకున్న నిర్ణయానికి క్యాన్సిల్ చేసి తర్వాత గ్రాండ్ సక్సెస్ మీట్ని ఏర్పాటు చేయడం అనేది నిజంగా బాలకృష్ణ గారు తీసుకున్న నిర్ణయానికి అనంతపురం జిల్లా వాసిగా అనంతపురం జిల్లా ప్రజల తరఫున బాలాయిబాబా అభిమానులందరి తరఫున నేను నిజంగా గర్వించదగ్గ విషయం ఎందుకంటే బాలకృష్ణ గారు ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసినప్పటి నుంచి మమ్మల్ని రాయలసీమ అంటేనే అభిమానులకు కానీ బాలయ్య బాబు పట్ల ఉన్న ప్రేమకు కానీ ఇది ఒక ఉదాహరణ అని చెప్పచ్చు అండ్ అలాంటి రాయలసీమలో అనంతపురం వస్తామని తెలిసిన క్యాన్సిల్ కావడంతో వాళ్ళు నిరుస్తాహపడి ఉంటారు ఎలాగైనా ఇంకో కార్యక్రమం ఎలాగైనా చేద్దామని చెప్పేసి ఆ రోజు డైరెక్ట్గా బాలకృష్ణ గారు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి విషయాలన్నీ విషయాలన్నింటినీ కనుక్కొని వాళ్ళతో మాట్లాడి ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి గ్రాండ్ సక్సెస్ని ఏర్పాటు చేయడం అనేది చాలా ఒక పండుగలాగా మరో పండుగ స్టార్ట్ అయింది సినిమా రిలీజ్ సక్సెస్ ఒక పండుగ అయితే ఇది ఒక మరో పండుగ ముఖ్యంగా ఈ అఖండ విజయోత్సవ వేడుకలు వస్తున్న వస్తున్నాయి దీనికి తమన్ మ్యూజికల్ నైట్ ఫస్ట్ టైం ఆయన ఇంతవరకు ఎక్కడా అంత పెద్ద మ్యూజికల్ నైట్ కండక్ట్ చేయలేదు కాబట్టి పెద్ద సక్సెస్ ద్వారా వస్తున్నాము అనంతపురం జిల్లా వాసులకు అలాగే అభిమానుల కోసం కొత్తగా సంథింగ్ ఏదైనా చేయాలని చెప్పేసి తమన్ మ్యూజికల్ నైట్ చాలా అద్భుతంగా గ్రాండ్ ఇయర్గా ప్లాన్ చేస్తున్నారు చిత్ర యూనిట్ మొత్తం వచ్చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాసులు తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం పాసులు లేని వాళ్ళు దయచేసి రావద్దండి ఇక్కడ అందరూ కోఆపరేట్ చేయాలి అనంతపురంలో మొట్టమొదటిసారిగా బాలకృష్ణ గారు ఇక్కడ ఒక సినిమా వేదికగా వేడుకకు వస్తున్నాడు కాబట్టి మన అనంతపురం ప్రజల అభిమానాన్ని ప్రేమని ఆపాయతని ప్రపంచమంతా మాట్లాడుకునే విధంగా మనం అద్భుతంగా చేయాలి కాబట్టి అందరికీ దీన్ని సహకరించాలి మా అందరికీ సహకరిస్తున్న ఎస్పీ గారికి పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారికి సీఏ గారికి పేరు పేరున అలాగే ఎమ్మెల్యే దుక్కపాటి ప్రసాద్ అనే గారికి మా అభిమానులు అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అంతా వస్తుంది దాంట్లో కూడా కొన్ని కార్యక్రమాలు ఉంటాయి అలాగే తమన్ గారు మ్యూజిక్ ఉంటుంది అందరూ కూడా ఖచ్చితంగా అభిమానులందరూ ఈ వచ్చిన క్రమశిక్షణగా వచ్చి ఈ కార్యక్రమం చేయవలసిందిగా కోరడమైనది ఎంతమంది వచ్చే అవకాశం ఉండదు దాదాపు ఇక్కడ స్టేజ్కి సంబంధించి ఇరవై వేల మందికి అనుకుంటున్నాము ఇక్కడ అంతమందికి పాసులు ఇవ్వడం జరుగుతుంది పాసులు ఉన్న వాళ్ళు మాత్రమే రావాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది